అన్ని సదుపాయాలు కలిగినటువంటి విశాఖను రాజధానిగా చేయాలని తమ ప్రభుత్వం భావిస్తుందని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కృష్ణప్పపేట గ్రామంలో గురువారం రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్ సెంటర్లను రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ధర్మాన మాట్లాడుతూ ఆ రోజు రాజధాని పనుల నిమిత్తం మన తాతలు చెన్నై వెళ్తే మన తండ్రులు కర్నూలు వెళ్లేవారని తెలిపారు. ఇక మన హైదరాబాద్ వెళ్లామన్నారు. కానీ ఇవాళ అందుకు భిన్నంగా తమ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని అన్నారు. ఈ ప్రాంతవాసులు ఆంక్షలను దృష్టిలో ఉంచుకొని విశాఖను రాజధాని చేస్తామని అంటున్నారని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి నిర్ణయాన్ని వెలువరించిందని పేర్కొన్నారు. అయితే ఈరోజు విపక్ష నేత చంద్రబాబు రాజధాని ఏర్పాటు పేరిట అమరావతి రైతుల దగ్గర భూములు కొట్టేశారని అన్నారు. వారికి తగిన న్యాయం చేయాల్సి ఉన్నా చేయలేదని ధర్మాన విమర్శించారు. విశాఖ రాజధాని అయితే ఆ ప్రాంతంతో సహా చుట్టుపక్కల ఉన్న మన రెండు జిల్లాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. ఇక ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, పెట్టుబడులు వస్తాయని, పక్కనే ఉన్నటువంటి వైజాగ్ను వదిలి అమరావతి కోసం మాట్లాడే వారిని ఏమనాలి? ఇక తమ ప్రభుత్వం హయాంలో ప్రజలందరికీ ఎన్నడూ లేనంత మంచి జరిగిందని మంత్రి ధర్మాన వివరించారు. పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా పనిచేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత Dharmana Rammanohar Naidu, D C M S chairman Gondu Krishnamurthy, M P P Ambati Nirmala, రైతు విభాగం అధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, మండల ysrcp అధ్యక్షులు చిట్టి జనార్దన్ రావు, మండల పార్టీ ఉపాధ్యక్షులు బాణ నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత జగనన్న శంకుస్థాపనానికి విచ్చేసిన మన ప్రముఖ గారికి మనం సాదరంగా ఆహ్వానిస్తున్నాం, అనేక నమస్కారాలు చేస్తున్నాం. అలాగే గారికి మనం సాదరంగా ఆహ్వానిస్తున్నాం, అనేక నమస్కారాలు చేస్తున్నాం. అలాగే సర్పంచులు అందరికీ అనేక నమస్కారాలు చేస్తూ ఈరోజు.
ఎప్పటి నుంచో పూర్తి కావాలనుకునేటువంటి పనులు ఈనాడు పూర్తయి ఉపయోగించుకునేటువంటి స్థితికి రావడం మనందరికీ ఆనందాన్ని ఇస్తుంది. గ్రామస్తులకి, గ్రామంలో ఉండే పార్టీ నాయకులకు కూడా గౌరవం పెరుగుతుంది. ఈ సందర్భంగా అనేక విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఒక గ్రామంలో సీతారాముల కథ నెల రోజులు చెప్పారట. అంతా అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు ఒకటి లేచాడు, ఏ సీత ఇంతకీ ఏటవుతుంది అని అడిగాడు రాముడు. మరి కథ అంతా విన్న తర్వాత సీత మరి రాముడికి ఏటవుతుందో తెలియకపోతే ఆ కథ సారాంశం మరి ఏమెక్కినట్టు. అలా గడిచిన చాలా రోజులుగా మనం నడుపుతున్నాం. అయితే అందరికీ ఈ సీత ఏటవుతాడని క్వశ్చన్ లేదు. ఒక కొద్ది మందికి ఇంకా ఇంకా సీత ఏటవుతుంది అన్నటువంటి లెక్కలోనే ఉన్నారు. ఈసారి చూద్దాం, ఇక్కడున్న లీడర్స్ అందరూ కూడా ఏ గ్రామం మీద వాడు పనిచేయండి, వారి మనసులో ఉన్నటువంటి విషయాలు ఏంటో అడిగి తెలుసుకోండి.